విత్తనాల చిక్కుళ్ళతో క్రిస్పీగా ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. మా ఇంట్లో అయితే ఈ ఏపుడు అంటే నాకు మా వారికి చాలా ఇష్టం. ఈ ఏపుడు కంటే ఇందులో ఉండే ఇత్తనాలంటే ఇష్టము. ఇంకా కర్రీ చేసే ప్రాసెస్ ఏంటి అంటే, ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు తీసుకొని వాటిని బాగా మధ్యలోకి కట్ చేసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అవి వేరే గిన్నెలో అయితే వేసేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని ఆ గిన్నెని తీసుకొచ్చి అయితే స్టవ్ మీద పెట్టేసేసుకొని ఎటువంటి వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. ఇక్కడ వాటర్ ఉంటే అయితే మనకి ఫ్రై అనేది అంత బాగోదు. ఇక్కడ వాటర్ లేకుండా అయితే మొత్తం ఉడికించేసుకొని ఇంకా వెల్లుల్లిపాయల కారం కోసం అయితే వెల్లుల్లి రెమ్మలు ఒక 20 వేసుకొని, అలాగే కారం ఒక 2 చెంచాలు అయితే వేసేసుకొని, ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇందుట్లోకి కావాల్సిన ఐటమ్స్ ఏమేంటి అంటే ఆయిల్, అలాగే తిరగమాత గింజలు, ఎండుమిరకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, చిక్కుడుకాయలు, మనం మిక్సీకి పట్టుకున్న కారం. స్టవ్ అయితే వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని అందుట్లో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే తిరగమాత గింజలు, ఇంకా కరివేపాకు వేసేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆ చిక్కుడుకాయలు అనేది వేసుకుంటే మనకి రెండు అనేది బాగా ఫ్రై అవుతాయి. ఇంక ఇక్కడ మనం ఆల్రెడీ చిక్కుడుకాయలు ముందుగానే ఉడకపెట్టుకున్నాం కాబట్టి అందుకని ముందుగా అయితే ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఏవైతే ఉంటాయో అవి కూడా అయితే ఇందులో వేసేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే మనం ఫ్రై అనేది కలుపుకుంటూ ఉంటే మనకి మాడిపోకుండా ఉంటుంది. నేను ఫ్రై చేసేటప్పుడు ఏదైనా ఫస్ట్ అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టే చేస్తాను, అందులో వాటర్ కంటెంట్ అంతా పోయేంత వాటికి. తర్వాత అయితే లో ఫ్లేమ్లో పెట్టుకున్న మనకి ఫ్రై అనేది క్రిస్పీగా వస్తుంది. ఇక్కడైతే మనకి చూడండి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా కొంచెం బయటకు వచ్చేసింది. అలాంటప్పుడు నాకైతే సాల్ట్ సరిపోలేదని సాల్ట్ అయితే కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత మరొక 10 నిమిషాల పాటు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవైతే మనకి చిక్కుడుకాయలు ఉన్నాయి, విత్తనాలు ఉంటాయి కదా, అవైతే ఫ్రై అయితే బాగా ఓపెన్ అయిపోతుంది అనమాట. పైనుండే తోలంతా అట్లా చిట్లిపోతుంది. చిట్లిపోయినప్పుడు మనం ఇందులో అయితే ముందుగా చేసి పెట్టుకున్న కారం, వెల్లుల్లిపాయ కారం ఏదైతే ఉంటుందో అదైతే వేసేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు అయితే ఉంచుకుంటే మనకి చిక్కుడుకాయ వేపుడు అయితే రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో అయితే చిక్కుడుకాయ వేపుడు నేను మా వారు చాలా ఇష్టంగా తింటాము. ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.